లో వచ్చే నష్టాల గురించి మీకు తెలియపరచడం జరిగింది. గౌరవనీయులైన ప్రిన్సిపాల్ మేడం గారు మేము వచ్చి అడగగానే మా కోరిక మన్నించి మాకు పర్మిషన్ ఇచ్చి ఈరోజు ప్రోగ్రామ్ చేయడానికి మాకు చాలా సహకరించినారు. వాళ్ళకి ధన్యవాదాలు. ఆ, మిత్రులారా, పిల్లలారా, ఈరోజు మీకు ఒక మోటివేషన్ చెప్పదలుచుకున్నాను. ఓకే, కుదిరితే కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అది చేత కాకపోతే పాకుదుకో. అంతేగాని ఒకే చోట అలా నిలబడి ఉండిపోకు. ఉద్యోగం పోయిందని, వ్యాపారం దెబ్బతిన్నదని, స్నేహితులు మోసం చేశారని, తోడపుట్టిన వాళ్ళు దూరమయ్యారని అలా ఉండిపోతే ఎలా? ఈ దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలు ఎగిసి ఎగిసి పడుతుంటే నువ్వు తలుచుకుంటే నీ తలరాత ఇంతే అన్న వాళ్ళని కూడా తొలగించేలా సత్తా నీకుంది. ఈ సృష్టిలో చలనమన్నది ఏది అనడానికి వీల్లేదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు నువ్వు అనుకునే సాధించాలని నీలో కసి కసిగా ప్రవహిస్తున్న నీ రక్తంతో సహా ఏది ఏది అవడానికి వీల్లేదు. లే లే, పడ్డ చోట నుండి పరిగెత్తడం మొదలుపెట్టు. నువ్వు పడుకున్న పరుపు నిన్ను కదిలించకముందే, నీ బద్ధకాన్ని వదిలే, నీ నీళ్ళు నిన్ను వదిలేయకముందే వెలుగులోకి రా. నీ ముందన్న అర్థం నిన్ను ప్రశ్నించకముందే సమాధానం వెతుక్కో, సమాధానం వెతుక్కో. మళ్ళీ చెప్తున్నా పిల్లలారా, మళ్ళీ చెప్తున్నా, కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తే చరిత్ర రాయగలం, చరిత్ర రాయగలం. వింటే వింటే మాటలు, ఆచరిస్తే అస్త్రాలు, అస్త్రాలు.
స్కిల్లు నిల్లవుతుంది యువతరము విద్యార్థి స్కిల్లు నిల్లవుతుంది.
వాట్సాప్ స్టేటస్, ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రాములో ఎగిరి గంతులేస్తూ,
ఇన్స్టాగ్రాములో ఎగిరి గంతులేస్తూ, ఇన్స్టాగ్రాములో ఎగిరి గంతులేస్తూ,
లైక్ అంటూ షేర్ అంటూ లవ్లోన పడిపోతూ,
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 లైఫ్ ఆగమవుతుంటే లేటెస్ట్ అంటుండ్రు.
సెల్ ఫోను మోజులో సెల్ఫీల పోజులో యువతరము విద్యార్థి స్కిల్లు నిల్లవుతుంది, యువతరము విద్యార్థి స్కిల్లు నిల్లవుతుంది.
టెక్నాలజీ మనిషి విజ్ఞానము కొరకు టిక్ టాక్ చేష్టలతో తీన్మారు వేస్తుండ్రు.
టిక్ టాక్ చేష్టలతో తీన్మారు చేస్తుండ్రు, టిక్ టాక్ చేష్టలతో తీన్మారు చేస్తుండ్రు.